Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారని? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి.
ఇవాళ ఏంటంటే వీడియో, మేము మా రిలేటివ్స్తో ఒక ఫంక్షన్ ఉందన్నమాట. ధోతి ఫంక్షను, శారీ ఫంక్షను ఇద్దరు పిల్లలకి కలిపి చేస్తున్నారు. ఎక్కడంటే కొంపల్లిలో అనమాట. కొంపల్లిలో ఆ స్పేషియస్ కన్వెన్షన్ అనేసి ఫంక్షన్ హాల్లో చేస్తున్నారనమాట. మేమైతే 7:40కి బయలుదేరాము. ఇక్కడ నుంచి లొకేషన్ అయితే 1.5 అవర్ చూపిస్తుంది అనమాట. కొంచెం లాంగే ఉంది. కాకపోతే మేము సిటీలో నుంచి వెళ్ళమన్నమాట. చాలా ట్రాఫిక్ ఉంటుంది కదా, సో మేము రింగ్ రోడ్ మీద నుంచి వెళ్తామన్నమాట. అక్కడ అవుటర్ ఎక్కి వెళ్తాము. సో మేము ఎటు వెళ్ళాలన్నా మ్యాక్సిమం అవుటరే ప్రిఫర్ చేస్తాము, కొంచెం ట్రాఫిక్ ఉండదు కదా అనేసి. మేము లేట్ అయిందేమో అనుకున్నాము, 9:30 అయింది వచ్చేసరికి. కాకపోతే అప్పుడు స్టార్ట్ అయిందనమాట ఫంక్షను. సో ఓకే, కరెక్ట్ టైంకే వచ్చాము కదా అని అనిపించింది. ఇదైతే ఎంట్రన్స్, చాలా బాగుంది ఫంక్షన్ హాల్ అయితే. ఇక్కడైతే మనం కార్ పార్కింగ్ చేస్తే ఇంకా వాళ్ళే తీసుకెళ్తారు కదా. సో కరెక్ట్ టైంకి వచ్చాంలే అని అనిపించింది అనమాట ఫంక్షన్కి అయితే. ఇంకా పిల్లల్ని అయితే స్టేజీ మీదకి తీసుకొని రాలేదు, ఎంటర్ అయ్యాము. ఇంకా అప్పుడే వస్తున్నారు అందరూ. మనకి ఇక్కడ ఏంటంటే హైదరాబాద్లో మ్యాక్సిమం లేటే అవుతాయి అనమాట ఫంక్షన్స్ అన్నీ. ఆల్మోస్ట్ ఆల్ 9 to 11, 12 అట్లా అయిపోతుంటాయి. అసలు థీమ్ అయితే బాగా చేశారనమాట. ఇట్లా ధోతీలాగా వేసేసి ఒక సైడ్ డెకరేషను, ఒక సైడ్ శారీ లాగా, శారీ ధోతి ఫంక్షన్ రెండు కదా. దీనికి ఏంటంటే ఈ మ్యూజిక్ సిస్టము, సింగర్స్ని అందరిని ఇన్వైట్ చేశారనమాట. Shamala, దీపు, శ్రీకృష్ణ, గీతా మాధురి వీళ్ళు వచ్చారనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఎంట్రీ సాంగ్స్ కూడా బాగున్నాయి. పిల్లల్ని తెచ్చేటప్పుడు ఒక ఎంట్రీ సాంగు, అమ్మమ్మ తాతయ్య వచ్చేటప్పుడు ఒక ఎంట్రీ సాంగు, నాయనమ్మ తాతయ్య వచ్చేటప్పుడు ఒక ఎంట్రీ సాంగు అలా పెట్టారనమాట. బాగుంది కాన్సెప్ట్ అయితే. ఇంకా సింగర్స్ని అయితే అందరూ పాటలు బాగా పాడుతూ బాగా ఎంజాయ్ చేశారనమాట. సో అసలు అందరు లేచి వీడియోలు చాలా తీసుకుంటున్నారు.
ఇప్పుడైతే అమ్మమ్మ తాతయ్య వచ్చేటప్పుడు ఎంట్రీ అనమాట, వినేసేయండి.
చప్పట్లతో వాళ్ళకి welcome చెప్దామండి. ఇంతమంది ఉన్నారు, సౌండ్ మాత్రం ఒక 20 మంది ఉన్నట్టు వినపడుతుంది నాకైతే. ఇప్పుడు 30 మంది, 35, 35.5. కొంచెం అందరూ గట్టిగా గ్రాండ్ గ్రాండ్ welcome చెప్పేద్దాము కృష్ణారావు గారికి, రమాదేవి గారికి.
Such a beautiful entry with all the beautiful dancers.
ఇక్కడ ఏంటంటే అసలు ఆ మ్యూజిక్ తగ్గట్టు సాంగ్ వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారో, అందరు వైట్ ఫ్రాక్స్ వేసుకున్నారు. ఒక 20 to 40 numbers వచ్చారనమాట. అసలు ఈక్వల్గా సేమ్ స్టెప్స్, అసలు బాగా అనిపించింది అసలు ఆ మ్యూజిక్కి వాళ్ళు వేసేదానికి. కాకపోతే మ్యూజిక్ డైరెక్ట్ పెట్టకూడదు కదా, మనకి కాపీరైట్ వస్తుందని నేను పెట్టలేదు. ఫస్ట్ ఏంటంటే అమ్మమ్మ తాతయ్యతో ఒక ఎంట్రీ ఇచ్చారు, మళ్ళీ తర్వాత నాయనమ్మ తాతయ్యతో ఒక ఎంట్రీ, మళ్ళీ పిల్లలు పేరెంట్స్తో ఒక ఎంట్రీ, అట్లా 4 సాంగ్స్కి 4 ఎంట్రీస్ ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది. యూట్యూబర్స్ అంటే వీడియోస్ ఫొటోస్ తీసుకోవడం కామను. నాకైతే నార్మల్గా అయినా కొంచెం అన్నీ క్యాప్చర్ చేయడం నాకు ఇష్టం అనమాట. యూట్యూబ్ ఛానల్ పెట్టక ముందు కూడా నాకు అన్ని మెమరీస్ లాగా ఉండాలని నాకు చాలా ఇష్టము. కాకపోతే అక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే 70% అసలు ఆ డ్యాన్స్ అవేమి చూడనీయకుండా అందరు ఫోన్స్, ఇదిగో ఇక్కడ చూపిస్తున్నా చూడండి, అసలు మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళు ఫోన్తో వీడియోస్ తీస్తున్నారు. నేను అదే అన్నా అనమాట, నువ్వు ఎప్పుడు ఫోన్ పట్టుకొని తిరుగుతుంటావు అది ఇది అనేసి నన్ను అంటారు మా వారు. మరి ఇక్కడ వీళ్ళందరూ యూట్యూబర్స్ కాదు కదా, ఎందుకు అంతగానో ఫోన్లో వీడియోస్ తీస్తున్నారు, నువ్వు చూడు అని అంటే, అవును ఎందుకు కరెక్టే కదా అనేసి అంటున్నారు అనమాట మా వారు. సో ఇట్లా అయిందనమాట ఎంట్రీ. వీళ్ళు వచ్చేసి అమ్మమ్మ తాతయ్య. కానీ ఇట్లా పేరెంట్స్కి కూడా ఇట్లా ఎంట్రీ ఇవ్వడం అయితే నేను ఈ ఫంక్షన్లోనే చూశాను. నార్మల్గా మనకి ఎంగేజ్మెంట్స్కి మ్యారేజెస్కి ఉంటాయి, కాకపోతే ఆ కపుల్స్కి ఇస్తారు కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇవ్వడం అయితే నేను దీనిలోనే చూశాను అనమాట. కానీ వాళ్ళు సాంగ్స్ కూడా బాగా పాడారు. ఇంకా ఇట్లా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఇట్లా ఎంట్రీస్ అయిపోయినాక సింగర్స్ సాంగ్స్ పాడారు. సో అట్లా మనకి ఎవరికి బోర్ అనిపించలేదు, బాగా బాగా చేశారనమాట. మొత్తం అయితే పర్పుల్ థీమ్ తోటే ఉందన్నమాట. పాప శారీ కానీ, బాబు డ్రెస్ కానీ, డెకరేషన్ కానీ, అక్కడ మొత్తం హాల్ మొత్తం పర్పుల్ థీమ్తో బాగా అనిపించింది. ఆ పర్పుల్ కాంబినేషన్లో వైట్ ఫ్రాక్స్తో వీళ్ళ డ్యాన్స్ అనమాట. అసలు చూడడానికి కూడా చాలా బాగా అనిపించింది. Shamala కూడా ఆ రోజు పర్పుల్ శారీనే కట్టుకుంది. అసలు కరెక్ట్ పర్ఫెక్ట్ మ్యాచ్ అయిందనమాట. అసలు వాళ్ళు రెడీ అయిన డ్రెస్సులకి థీమ్కి ప్రతి ఒక్కటి అంత కాన్సన్ట్రేషన్గా చేశారు అని అనిపించింది నాకైతే.
ఇప్పుడైతే ఆ పాప బాబు ఎంట్రీ అనమాట, పేరెంట్స్ తోటి ఎంట్రీ అనమాట. ఇది అంటే మెయిన్ ఫంక్షన్ వాళ్ళు అనమాట, పేరెంట్స్ పిల్లలతోటి ఎంట్రీ అనమాట. ఇది కూడా చాలా బాగా చేశారు ఎంట్రీ అయితే. సాంగ్స్ అయితే ఇంకా అసలు ఎంత బాగున్నాయో, అసలు ఎంత కోఆర్డినేషన్తో చేశారో వాళ్ళైతే, ఎంతో ప్రాక్టీస్ ఉందేమో అనిపించింది. ఇంత కూడా మిస్టేక్ లేకుండా ఎంత బాగా చేశారో అసలు. నాకైతే అసలు ఇంకా రాబుద్ది కాలేదనమాట. మేము ఆల్మోస్ట్ 1.5 అవర్ వరకు ఉన్నాము, ఇంకా చూడబుద్ధి అనిపిస్తుంది నాకు. అప్పటికి ఇంకా 11:30 అయిపోయింది. వీళ్ళనమాట ఫంక్షను, ఆ బాబు పాప పేరెంట్స్. ఇంకా 11:30 అయిపోయింది. మాకు అక్కడి నుంచి మళ్ళీ 1.5 అవర్ జర్నీ. కాకపోతే ఇంకా లేట్ నైట్ కాబట్టి కొంచెం తొందరగా వచ్చాము, 1 అవర్లోనే వచ్చేసాము. టైం మేము ఇంటికి వచ్చేసరికి ఎంత అయిందనేసి కూడా నేను లాస్ట్లో షూట్ చేశాను అనమాట. లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఇంకా ఇట్లా అనమాట ఫంక్షన్ అయితే ఇలా జరిగింది. ఇదిగో చూడండి, ఇక్కడ దీపు అను శ్రీకృష్ణ కూడా ఉన్నారనమాట. సాంగ్స్ అయితే బాగా పాడుతున్నాడు దీపు అయితే. ఇంకా కాకపోతే నేను వీళ్ళిద్దరితోటి అయితే నేను పిక్స్ దిగలేదు, Shamala తోటి గీతా మాధురితోటి దిగాను. ఇక్కడైతే ఫుడ్కి అనమాట. ఇంకా ఫంక్షన్ అయిపోయినాక ఫుడ్కి అయితే వచ్చాము. ఫుడ్ తిన్నాకైతే మేము కలిసాము, ఎందుకంటే చాలా లేట్ అవుతుంది. అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఇక్కడ. ఇటాలియన్ పెట్టారు, సౌత్ ఇండియన్ పెట్టారు, ఇంకా అసలు అన్నీ ఇట్లా cream stone, naturals, jack fruit, ఇట్లా ఐస్ క్రీమ్స్ కూడా చాలా వెరైటీస్ పెట్టారు. స్వీట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. మళ్ళా పానీపూరి ఇవన్నీ పెట్టారు, చాట్ స్పెషల్ పెట్టారు, స్వీట్ స్పెషల్ పెట్టారు. అసలు అన్నీ మనం ఏం తినలేం కదా, మనకి ఏది ఇష్టమైతే అది ఎవరికి నచ్చిన వాళ్ళు కొనుక్కుని అలా తిన్నారనమాట. నాన్ వెజ్ వెజ్ ఉన్నాయి. ఫుడ్ కూడా సూపర్గా ఉంది, ఏ మాటకు ఆ మాట చెప్పాలి. ఇంకా నాకు ఎక్కడ పోయినా ice creams, fruits, sweets, rice చాలా తక్కువ తింటా నేను. నాకు అంత రైస్ అసలు ఇష్టం ఉండదు. నాకు పైనవి చాలా ఇష్టం తినడము, ఇంట్లో అయినా అంతే. ఫుడ్ తక్కువ తింటా, పైనవన్నీ చిన్నపిల్లల కంటే ఎక్కువ తింటా ఉంటాను అనమాట. సో అందుకనేసి ఒక 1 మంత్ తగ్గుతూ ఉంటా, 1 మంత్ లావ్ అవుతూ ఉంటా. ఇంకా అదనమాట నా బాడీ. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయినాకైతే బయటకు వచ్చాము. ఇది వచ్చి బయటకు వచ్చేటప్పుడు వ్యూ అనమాట. అంటే ఇది డిన్నర్కి వెళ్ళేటప్పుడు దారి అనమాట. ఇటు స్ట్రైట్గా వెళ్తే డిన్నరు, ఇటు సైడ్ ఏమో మొత్తం చాట్ పెట్టారు, అటు సైడ్ ఏమో మొత్తం ఇంకా జెంట్స్కి అరేంజ్ చేశారనమాట. సో వీళ్ళు అనమాట, వీళ్ళు కూడా అసలు బాగా ఎంటర్టైన్ చేశారు, యాంకర్స్ కానీ సింగర్స్ కానీ అందరూ.
నాకు యాంకర్స్లో అయితే Shamala ను అనసూయ నాకు ఎందుకో చాలా నచ్చుతారు. సుమా తర్వాత అయితే నాకు Shamala, అనసూయ బాగా నచ్చుతారు యాంకర్స్లో. ఇంకా Shamala ని చూసి ఇంక ఇట్లా పిక్స్ తీసుకుని నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత గీతామాధురి కూడా నాకు ఇష్టం అనమాట సింగర్స్లో. ఇంకా అందుకనేసి ఇంకిద్దరు నాకు నచ్చిన వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇంక సరేలే అనేసి తీసుకుంటే నా ఫోన్ ఎందుకు అక్కడికి వెళ్ళినాక స్ట్రక్ అయిపోయిందనమాట. ఇంకా మా వారిని తీయి అని చెప్తే తీస్తున్నాడు అనమాట. సో నేనైతే ఫస్ట్ స్టార్ట్ చేసినాక చాలామంది వచ్చారు, సెల్ఫీలు తీసుకుంటాము అది ఇది అనేసి. ఇదైతే డెకరేషన్ అనమాట, ఎంత బాగుందో కదా. ఇది ఫస్ట్ స్టార్టింగ్ తీసానమాట పిల్లలు పైకి రాకముందు. ఇదంతానేమో అటు సైడ్ ఫంక్షన్ సైడ్ అనమాట. చాలా పెద్దగా ఉంది, బాగుందనమాట. మా పాప తీస్తుంది ఇక్కడ. సో ఇంకా తినేసి వచ్చి నాకు ఇద్దాంలే, బాగా రష్గా ఉందనేసి మేము ఆగామన్నమాట. ఇక్కడ ఒక పిక్ తీ అనని మా పాప చేత తీయించుకుంటే ఆ డెకరేషన్ లాగా బ్లూగా వచ్చేసింది అనమాట శారీ. ఇంకా అందుకనేసి తమ్నైల్ నేను ఈ పిక్ ఇవ్వలేదు. ఇంకా తర్వాత మేము తినేసి వచ్చినాకైతే ఇంకా స్టేజీ మీదకి వెళ్ళి వాళ్ళని కలిసేసి ఇంకా గిఫ్ట్ పెట్టేసి వెళ్దాము, లేట్ అవుతుందని వచ్చామన్నమాట. ఇక్కడ ఫుడ్ తిని వచ్చేటప్పుడు కొంచెం చిన్న క్లిప్పింగ్ లాగా తీసాను. ఇంకా అక్కడ ఏమైందంటే ఇయర్ రింగ్ పడిపోయిందనమాట. అదే చూసుకుంటూ ఉన్నాను. ఇంకా వాళ్ళకి గిఫ్ట్ కూడా ఇచ్చేసి నాకైతే కలిసేసి వచ్చామన్నమాట.
ఇంకా గిఫ్ట్ ఇచ్చేసేసి వచ్చాం.
నార్మల్గా అయితే ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చేసి పోయి తింటాము, కానీ చాలా రష్ ఉంది. సరే ఫస్ట్ అయితే తినేసి వద్దామని తినేసి వచ్చి ఇంక ఇట్లా కలిసేసామన్నమాట. ఇంకా అప్పటికి 11:15 అయింది. ఇంకా సరేలే అని వెళ్తున్నాము. మళ్ళీ అక్కడ కారు మనం తీసుకోవాలి కదా, సో అక్కడ కూడా కొంచెం టైం పడుతుంది. ఇంకా అందుకనేసి కలిసేసి బయటికి వచ్చామన్నమాట. ఇంకా బయట వ్యూ అయితే నైట్ పూట ఇలా ఉంది. సో ఎట్లా కార్ రావడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది కదా అనేసి ఇక్కడ నుంచున్నాము ఒక సైడ్కి. ఇంకా ఇది బయట అన్నమాట. ఇది ఫంక్షన్ హాల్ నేమ్ అయితే బాగుంది కదా అసలు, నైట్ పూట చాలా ప్లెజెంట్గా బాగుందన్నమాట. ఇంకా తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చినాకైతే టైం చూపిస్తా చూడండి, ఆల్మోస్ట్ ఆల్ అయితే 12 అయిపోయిందనమాట. ఇది ఇవాళ రోజు నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.